శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? ఈరోజు నేను తెలియజేసే విషయం ఏంటంటే, 1000 మంది సంపాదించిన సంపాదన చెప్తున్నటువంటి ఒక్క రాశి వారు సంపాదించగలరు. వీరు 1,00,000 మందితో సమానం. ఎస్, నిజమండి, నేను చెప్పేది నిజము. మీరు అనుకోవచ్చు, ఇంకేమున్నా సార్ మీరు చెప్పేది ఒకటే రాశి కదా, అదే రాశి చెప్పండి అని అంటారు. అవునండి, అదే రాశి. మరి నా ఫాలోవర్స్ ఉంటారు కదా, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్తుంటాను కదా, ప్రతి దాంట్లో ఒక రాశి గురించి చెప్తాను మీకు. ఎందుకు ఆ రాశి, ఎందుకు అసలు దాని ఆ రాశి యొక్క ప్రభావం ఏంటి మీరు తెలుసుకోవాలి. మీరు నమ్ముతారో నమ్మరో, నా దగ్గరికి ఒక భార్యాభర్తలు ఇద్దరు కరెక్షన్కి వచ్చారు తాడేపల్లిగూడెం నుండి. వాళ్ళు నా దగ్గర కరెక్షన్ తీసుకున్న తర్వాత ఒక మేస్త్రి, తాపీ మేస్త్రి హైదరాబాద్ మహానగరంలో పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఒక సంవత్సరం 2 సంవత్సరాలలో సొంతగా బిల్డింగ్ కట్టే ఏర్పాట్లు చేసుకున్నాడు. చిన్న చిన్న బిట్లు పట్టుకొని కట్టడం మొదలుపెట్టాడు. అలా నుండి ఏం చేశాడంటే చిన్న చిన్న ల్యాండ్స్ కొనుక్కొని 60 గజాలు, 50 గజాలు, 40, 70 గజాలలో ఇల్లులు కట్టేసి దాన్ని ఎక్కువ రేట్లో అమ్ముకొని అలా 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 ఈరోజు వందల కోట్లు సంపాదించే బిల్డర్ అయి ఈరోజు బెంగళూరులో నాకు ఒక విల్లా ఇస్తానని చెప్తున్నాడు. నాకు అనిపించిందండి అప్పుడు, ఇతను ఒక్కరిని చూపెట్టి కొన్ని లక్షల మందిని మారవచ్చు. నేను వాళ్ళ భార్యకు చెప్పాను, ఏమ్మా నువ్వేం ఇబ్బంది పడకు, ఏం టెన్షన్ పడకు, నీకు తినడానికి లేకుండా ఉంటే నన్ను నచ్చాడు, నేను ఇస్తాను డబ్బులు, నీకు వెళ్ళట్లేదు, నాకు పని దొరకట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆయన గారికి అరచేతిలో పుట్టుమచ్చ చూశాను, ఆయన తులారాశిలో జన్మించాడు. నీ భర్తతోనే నీ జీవితం మారిపోతుందమ్మా, మీ కుటుంబ వ్యవస్థ మొత్తం మారిపోతుంది, నువ్వేం టెన్షన్ పడకు. నేను ఒకటే చెప్తానండి, అబద్ధం చెప్పను. ఇప్పుడు వాళ్ళ అక్క నుండి ఇటుకి రమ్మని చెప్పాను, హైదరాబాద్కు రమ్మని చెప్పాను, ఇక్కడ చేసుకోండి, పని చేసుకోండి, వర్క్ అవుతుంది, అతనికి డెవలప్ అవుతాడు, అతనికి అదృష్ట యోగం ఉందని చెప్పాను. లేనిపోని వాళ్ళకు ఆశలు కల్పించి హైదరాబాద్కు రమ్మని చెప్పి వాళ్ళ దగ్గర ఏం పరిస్థితి లేనప్పుడు, తినడానికి తినలేనప్పుడు రోడ్ల మీద ఏం చేస్తారండి, ఎంత ఇబ్బంది పడతారు తెలుసా? అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ నా అన్న వాళ్ళు ఉండరు, ఎవరికైనా సహాయం చేయాలన్నా ఎవడు ఒక డబ్బు కూడా ఇవ్వడు, ఒక రూపాయి కూడా ఇవ్వడు హైదరాబాద్లో. ఇస్తారా?
ఇంటి పక్కన గొడవ అవుతుంటే నాకెందుకు లేనుకుంటారు. పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్లో కానీ చుట్టుపక్కల ఇళ్ళలో కానీ ఎంత కేకలు వేసి అరిచినా కూడా ఎవరు పట్టించుకోరు. అదే మన విలేజ్లో అయితే చిన్నగా గొడవ అవుతుంటే ఒక 10 మంది వచ్చి ఏమైంది ఏమైంది అని అడుగుతారు. అవసరమైతే ఆ సమస్యను సర్దుమరిగే విధంగా అందరు కాపాడతారు. ఇక్కడ కాపాడతారా? అలాంటి పరిస్థితులు హైదరాబాద్ మహానగరానికి వచ్చి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండాలని నేను ఎందుకు కోరుకుంటానండి? వాళ్ళకు బాగుపడే టైం వచ్చింది కాబట్టి వాళ్ళు రమ్మని చెప్పాను. మీకు గనక ఇక్కడ ఉపాధి లేకుండా, మీకు డెవలప్మెంట్ లేకుండా, నువ్వు బ్రతకలేకపోయి తినడానికి తిండి లేకపోతే నేను సహాయం చేస్తాను. ఓకేనా? ఈ ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకుందాం, చేసుకోండి, పని చేసుకోండి, వర్క్ చేసుకోని చెప్పండి. ఈరోజు బెంగళూరులో విల్లా ప్రాజెక్టు నడుపుతున్నాడంటే ఎన్ని కోట్లు సంపాదించాడండి? అవునండి, ఒక్క రూపాయి ఇంకొక రూపాయిని ముడివేస్తేనే కాపాడుతుందండి. అది వచ్చిన రూపాయి వచ్చినట్టుగానే ఖర్చు పెడితే ఏముంటుంది, ఏ ఉపయోగం ఉంటుంది? అలా ఖర్చు అవ్వడానికి కారణాలు ఉంటాయి. వారి పేరులో నెగిటివ్ సంఖ్యాబలమేది. 100 రూపాయలు సంపాదిస్తారు, 100 ఖర్చు పెడతారు, 1000 రూపాయలు సంపాదిస్తారు, 1000 ఖర్చు పెడతారు, 1,00,000 వస్తుంది, 1,00,000 ఖర్చు అవుతుంది, ఇంకా మీదకి అప్పులు అవుతాయి. ఇంకేమున్నది? డెవలప్మెంట్ ఏమున్నది? నీకు 1,00,000 రూపాయలు ఇచ్చినా అదే ఖర్చు, 1000 రూపాయలు ఇచ్చినా అదే ఖర్చు, 10,000 ఇచ్చినా అదే ఖర్చు. ఖర్చును కంట్రోల్ చేసే శక్తి ఎక్కడ ఉంటుందంటే మన పేరులో ఉంటుంది. నెంబర్స్ అనేది సైంటిఫిక్ నెంబర్లు అండి. నిజం చెప్తున్నాను, నెంబర్లు అనేది సైంటిఫిక్గా ఉండేటువంటి నెంబర్లు. ఈ నెంబర్ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకొని వాటికి ఉన్నటువంటి వేవ్స్ ఒక్కొక్క అక్షరానికి ఉన్నటువంటి డిగ్రీస్తో క్యాలిక్యులేషన్ చేస్తే గ్రహాల గమనాన్ని గనక మనం అంచనా వేసి ఆ గ్రహాల గమనానికి ఈ నెంబర్ల ప్రాముఖ్యతను జోడిస్తే మీకు అమృత వర్షమే, కనక వర్షం కురుస్తుంది. ఎస్, నేను చెప్తున్నాను కదా, ఇది జరుగుతుందండి, ఖచ్చితంగా జరుగుతుంది. మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఏదైనా కూడా ఇక్కడ ఫుల్గా హార్ట్ఫుల్గా ఉంటాను. నేను ఏదైనా కూడా నేను ఓపెన్గా చెప్పేస్తాను. నేనే ఈ శాస్త్రాన్ని నమ్మకుండా మీకేం చెప్పట్లేదు. నేను నమ్మాను, కొన్ని వేల మందిని బాగుపరిచాను కాబట్టి మీకు చెప్తున్నాను. తులారాశి గుర్తుపెట్టుకోండి, తులారాశి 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 ఎక్సలెంట్ రాశి అండి. చిత్తా 3 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాలు. చిత్తా నక్షత్రం ఆంజనేయ స్వామి జన్మించిన నక్షత్రం, స్వాతి నక్షత్రం లక్ష్మీ నరసింహస్వామి జన్మించినటువంటి నక్షత్రం. నిజంగా ఎంత గొప్పవాడండి లక్ష్మీ నరసింహస్వామి. స్వామివారికి తులసి మాలను ఒక్కసారి మనం సమర్పిస్తే ఎంత మంచిగా ఉంటుందో తెలుసా? అసలు చాలా ఇష్టం అండి స్వామివారికి. ఇంకొకటి ఏంటంటే ఈ నెల 24, 23వ తారీఖున వైకుంఠ ఏకాదశి, ఎస్, వైకుంఠ ఏకాదశి, ముకోటి ఏకాదశి అంటారు. ఈ ముకోటి ఏకాదశి రోజు ఒక్కసారి కనుక మనం స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా కనుక మనం స్వామివారిని దర్శించుకుంటే ఎంత ప్రయోజనం ఉంటుందో తెలుసా? అద్భుతమైనటువంటి యోగం ఉంటుందండి. ఆ రోజు నేను సుదర్శన హోమం చేస్తున్నాను. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే సుదర్శన హోమం చేస్తాను. ఆ సుదర్శన హోమంలో ప్రతి ఒక్కరు పాల్గొనవచ్చండి. మీ గోత్రనామాలు మాకు పంపించి మీరు ఒక స్లాట్ బుక్ చేసుకోండి. ఆ రోజు చాలా ప్రాముఖ్యత. మీరు ఆ రోజు ఒక్కరోజు చేసేటువంటి పని 365 రోజులు మీకు అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను అందిస్తుంది. ఆ ఒక్కరోజు ఉపవాస దీక్షలో ఉండండి, స్వామివారిని దర్శించుకోండి. నిజంగా ఇంట్లో కనీసం ఒక్కరైనా ఉండాలి కంపల్సరీ. తల్లిదండ్రులైనా పిల్లలైనా ఎవరైనా భార్యాభర్తలు ఎవరైనా ఒక్కరు మాత్రం ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. కొందరు బీపీ పేషెంట్లు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. కాబట్టి ఏంటంటే వాళ్ళు మినహాయిస్తే వాళ్ళ ఇంట్లో ఎవరైనా మంచిదేనండి. ఇప్పుడు చాలామంది అనుకుంటుంటారు, భర్త చాలా తప్పులు చేస్తుంటాడు సమాజంలో, వాడిని ముంచడం, వీని ముంచడం, వీని ముంచడం, వాడిని ముంచడం, ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం, అట్లా ఇట్లా మొత్తం అంత పాపాలు చేసుకుంటూ ముందుకెళ్తుంటాడు. పక్కన వాడు అంటాడు, అరే వీడు ఏంటి పొద్దున్న లేస్తే వాడిని కబ్జాలు చేస్తాడు, వీని భూములు కబ్జాలు చేస్తాడు, వీడిని కొడతాడు, వాడిని అది చేస్తాడు, వీడిని అది చేస్తాడు అని చెప్పేసి అందరూ అనుకుంటారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, భర్త చెడు పనులు చేసినప్పటికీ భార్య ఇంట్లో పూజలు చేస్తుంది. ఆ పూజలు చేయడం వల్ల ఈ సమస్యలు, ఈ పాపాలను బ్యాలెన్స్ చేస్తాయి. ఎస్, ఎందుకంటే భార్య భర్తలు అర్ధనారీశ్వరులు. భర్త సంపాదించిన ఇంట్లోకి వస్తుంది, భార్య సంపాదించిన ఇంట్లోకి వస్తుంది. అలాగే భార్య చేసినటువంటి పూజలు వ్రతాలు కూడా భర్తలకు లభిస్తాయి. అతను చేసినటువంటి కర్మలు పాపాలను తొలగిస్తాయి. ఇద్దరు అదే రూట్లో ఉన్నారనుకోండి, క్లోజ్, ఎక్కడో కాడ పడిపోక తప్పదు. అందుకే మనం కొంతమందికి ఇలాంటివి జరగదు. అందుకే నేను ఏమంటున్నానంటే సుదర్శన హోమం అనేది కూడా సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి అద్భుతమైనటువంటి యోగం సుదర్శన హోమం. ఆ సుదర్శన హోమంలో పాల్గొనండి. డిసెంబర్ 23 ఈ సంవత్సరం ఈ నెల డిసెంబర్ మాసంలో సుదర్శన హోమం పెడుతున్నాం. దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఈ హోమంలో పాల్గొనవచ్చు. మరి మా దగ్గరికి రానవసరం, స్లాట్ బుక్ చేసుకుని మీ గోత్రనామాలు పంపిస్తే ఆ సుదర్శన హోమంలో పాల్గొన్న తర్వాత మేము గోత్రనామాల మీద మంత్రోచ్చారణ మా పండితుల ద్వారా చేయించిన తర్వాత ఆ వీడియో ఫుటేజ్ కూడా మీకు పంపిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి జరుగుతుంది. అలాగే 1000 మందితో 1,00,000 మందితో సమానంగా ఉన్నటువంటి రాశి ఏదైనా ఉంటే అది తులారాశి. తులారాశిలో పుట్టినటువంటి వారు ఒక్కసారి నన్ను పర్సనల్గా సంప్రదించే ప్రయత్నం చేయండి. అంటే ఫోన్ లైన్లో ఇంకొక విషయం ఏంటంటే, వాస్తవానికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన దగ్గర ఉన్నటువంటి కాల్స్, మన ఆఫీస్ వాళ్ళకి కాల్స్ చేసినప్పుడు మిమ్మల్ని సరిగా పట్టించుకోవట్లేదని మీరు వెనక్కి తగ్గకండి, సరిగా మీతో మాట్లాడట్లేదని వెనక తగ్గకండి. వాళ్ళు కాదు మీకు అవసరం, నేను నా ద్వారా మీకు కరెక్షన్ కావాలి. అంతేగాని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏది రూడ్గా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అలా మాట్లాడుతున్నారు అని కాదు. కేవలం మనం ఒక మంచి జరిగేటప్పుడు ఎన్నో అవాంతరాలు వస్తాయి. ఇప్పుడు నేను నా దగ్గరకు వచ్చిన ఒక ఆవిడ ఏం చెప్పిందంటే, సార్ మీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది స్టాఫ్ కొంత ఇబ్బంది పడడం వల్ల నేను వేరే వాళ్ళ దగ్గర చూపించుకున్నాను సార్ అని చెప్పారు. అది ప్రాప్తం అంతే కాదు. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే ఒక మంచి జరిగే ముందు కొన్ని కొన్ని మనకు అడ్డంకులు వస్తాయి. అడ్డంకులను దాటుకొని నా దగ్గరికి రావాలి మీరు. ఎంతో నేను ఎందుకంటే నేను చెప్తున్నానండి, ఎందుకంటే వ్యవస్థ అనేది మనకేంటంటే ఏదో మా వాళ్ళు కరెక్ట్గా మాట్లాడలేదు, రెస్పెక్ట్ ఇవ్వలేదు అని అనుకుంటే తప్పండి. అట్లీస్ట్ వాళ్ళతో మీరు 5-10 నిమిషాలు మాట్లాడుతారు కోసం నేను మీతో మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది నా దగ్గర. ఖచ్చితంగా మీరు కలవాలి, కంపల్సరీ ఫోన్ లైన్లో కలవాలి. కలిస్తేనే నీకు అదృష్ట యోగం పడుతుంది. మామూలుగా తిరుమల ఇప్పుడు శబరిమల యాత్ర వెళ్ళారు, కొన్ని కొన్ని వేల లక్షలలో భక్తులు పోయారు. స్వామివారిని దర్శించుకునే ప్రయత్నంలో ఎంతో మంది నానా రకాలుగా నరక యాతన అనుభవించారు, ఇబ్బంది పడ్డారు. లాస్ట్కు ఆ భగవంతుని ద్వారా ముక్తి వాళ్ళకు లభించింది. ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది. బట్ నేను చెప్పేది ఒకటేనండి, మీరు నేను ఇచ్చే కరెక్షన్ ద్వారా మీరు ఖచ్చితంగా బాగుపడతారు. నేను అన్ని వివరంగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా పరిచయం చేస్తాను. కాబట్టి ఇంకే ప్రాబ్లం ఉండదండి. కాబట్టి తులారాశి వారు 1000 మంది సంపాదించిన సంపాదన ఈ ఒక్క రాశి వారు సంపాదిస్తారు. వీరు 1,00,000 మందితో సమానం అని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.